ముక్తినిచ్చాడండి. ఎందుకంటే రాముడు అసలు ధర్మమూర్తి. ధర్మమూర్తి అయిన రామమూర్తి ప్రభుత్వం సొమ్ము తీసుకొచ్చి తనకు గుడి కడితే తినేసినా నాకు గుడి కట్టాడు కానీ సంతోషించాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే పద్ధతి పద్ధతే. అందుకు రామమూర్తి ధర్మమూర్తి కనుకనే అమాయకమైన రామదాసు భక్తికి గౌరవిస్తూనే తప్పు చేసాను ఎంత కాదన్నా, అయితే ఉద్దేశం తప్పు కాదు, జరిగింది తప్పు కాబట్టి కొంచెం ఆ దెబ్బలు ఇవి తినేసి పాపక్షయం చేసేసుకో, తర్వాత నీకు ముక్తినిస్తానని చెప్పాడు మహానుభావుడు. అవునా లేదా? అంత దెబ్బలు తింటున్న రామదాసు అప్పుడు ఆ దెబ్బలు కొడుతున్న వాళ్ళ మతంలోకి వెళ్ళలేదు. ఇది తెలుసుకోండి ఇక్కడ, ఇది ఒక్కటి తెలుసుకోండి. ఏమన్నాడు? చింతసేయగ ఏమి లేదుగా, ముందు చేసిన గతి తప్పబోదుగా, ఎంతకు మిక్కిలి రాదుగా, నే నితరుల వేడ పని లేదుగా, రామా దైవశిఖామణి. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. అయ్యో నాకేవో బాధలు వచ్చేసాయి, రాముణ్ణి కాక ఇంకోటి నమ్ముకుని ఉంటే బాగుండేమో అని నాకు అనిపించలేదు. ఎక్కడ అలాంటి బుద్ధి ఉందేమో టెస్ట్ చేయడానికి నాకు శిక్ష వేసేవేమో, నేను చెక్కు చెదరను, మరో 10 దెబ్బలు కొర్రా దెబ్బలు కొట్టినా నీ పాదాలను వదలను రామయ్యా. ఎంత గొప్ప మాట. కావాలంటే నేను తిడతా కానీ నిన్ను వదలను, తిడతా కానీ వదలను. ఎంత ప్రేమ అండి, ఎంత ప్రేమ. ఎవడబ్బ సొమ్మని కులుకుచు తిరిగేవంట, మళ్ళీ అబ్బా తిట్టితేనే ఆయాస పడబోకు రామచంద్ర, దెబ్బల కోర్వక తిట్టితేనయ్యా అని ఏడుస్తా. అంతే నువ్వు వదలను స్వామి, తిట్టినా నీతోనే, కబుర్లాడినా నీతోనే, కలహించినా నీతోనే, అందుకే నిన్ను వదలను, నువ్వు నావాడివి, నేను నీదాన్ని కాదు. ఇంకో భయపెళ్ళు నా దగ్గర కాదు, ఇంకా చాలా అక్కడ ఎవరికో ఏదో వచ్చింది చూసావా, నేను నమ్మను, ఇక్కడ లేనిది అక్కడ ఏది రాదు, అదేదో కావాలంటే నువ్వే ఇక్కడ ఇస్తావు నాకు తెలుసు. అది దృఢమైన నమ్మకం అండి. అది శంకరులు ఇక్కడ చూపిస్తున్నారు. చింతసేయగ ఏమీ లేదుగా, ముందు చేసిన గతి తప్పబోదుగా. ఎంత గొప్ప మాట చెప్పాడు. ఎంతకు మిక్కిలి రాదుగా, అక్కడికి పోతే ఇంతకు మిక్కిలి రాదుగా, నేను ఇతరుల వేడ పని లేదుగా. ఇది గుర్తుపెట్టుకోండి. ఎంత గొప్పగా చెప్పాడు మహానుభావుడు. ఆ భావమే భక్తికి ఉండవలసిన భావం. అందుకే మొత్తం ఈ శరణాగతి శ్లోకముల్లో భక్తుడి చిత్తానికి ఎలాంటి పక్వత ఉండాలో చూపిస్తున్నారు ఇక్కడ. ఎలాంటి భావంతో అమ్మవారిని ఆశ్రయించాలో వివరిస్తున్నారు ఇక్కడ. అందుకు నేను గొప్పవాడిని కాలేదు, అమ్మవారిని ఆశ్రయించవచ్చా? నువ్వు అలా ఆలోచించుకు, ఆశ్రయించు. ఇదే మాట అంటారు కదా అపరాధ క్షమాపణ స్తోత్రంలో, కష్టం కలిగినప్పుడే నన్ను పిలుస్తున్నాడు అని నెపం వేయకమ్మా, నన్ను సుఖాలు వచ్చినప్పుడు మర్చిపోతున్నాడు.
కష్టాలు వచ్చినప్పుడు మాత్రం పిలుస్తున్నాడు అంటే ఆపత్సుమగ్న స్మరణం త్వదీయం కరోమి దుర్గే కరుణార్ణవేశి. ఆపదల్లో మగ్నమైనప్పుడే నిన్ను స్మరిస్తున్నాను అని నన్ను వీడు అవకాశవాది అనకమ్మా. నైత చటత్వం మమ భాగయేథాహ క్షుధాతృషార్త జననీం స్మరంతి. పసిపిల్లాడున్నాడు, వాడు ఒట్టప్పుడు ఆట ఆడుకుంటున్నాడు, ఆకలేసినప్పుడు అమ్మ అని ఏడుస్తున్నాడు. నేను అలాంటి వాడిని తల్లి. ఎంత గొప్పగా చూపిస్తున్నారు. జగన్మాతృ భావన దగ్గరికి వచ్చేటప్పుడు ఆ పసితనపు అమాయకత్వంతో ఆశ్రయించాలండి. ఆ పసితనపు అమాయకత్వము 1,00,000 ఉపనిషద్వాక్యాలు కంఠస్థం పెట్టడం కంటే గొప్పది, గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అలాంటి పసితనపు అమాయకత్వంతో శంకరులు ఇక్కడ చెప్తున్నారు. ఇందులో తనదైన తక్కువతనాన్ని ఒప్పుకుంటూనే అమ్మ మీద ధైర్యాన్ని చెప్తూ, తల్లి ఈ విధంగా నిన్ను ఆశ్రయిస్తున్నాను. నిన్ను ఆశ్రయించినప్పుడు మరొక గొప్పతనం నాకు తెలుసు. ప్రస్తుతానికి ఏదో నా ప్రారబ్ధవశాత్తు ఏదో సుఖం లభించలేదు అనుకుని నిన్ను విడిచిపెట్టను. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసమ్మా. ఇతరులు గుణాలు చూసి వరాలు ఇస్తారేమో, నువ్వు గుణాలు లేకపోయినా అనుగ్రహించే కారుణ్యం నీది. ఎందుకంటే మాతవు కదా.